జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ద్రోణ పర్వం ఐదో ఆశ్వాసం పద్నాలుగో రోజు రాత్రి యుద్ధంలో ఉన్నాము. సో ఎవ్వరు కూడా తగ్గేది లేదనుకున్నట్టు ఇటు కౌరవులు అటు pandavas యుద్ధం చేస్తున్నారు. గత ఎపిసోడ్లో మనం ఎంతవరకు వచ్చాము? కర్ణుడు మనం అభిమన్యుని ఏ రకంగా చంపామో అలా సాత్యకిని చంపుదాం అనేటువంటి ఆలోచనని దుర్యోధనుడికి చెప్పాడు. సో అది వినగానే దుర్యోధనుడు ఏం చేశాడు, అసలు సాత్యకి ఏ రకంగా యుద్ధం చేశాడు, కర్ణుడితో Ghatotkachudu ఎందుకు యుద్ధం చేయాల్సి వచ్చింది, అసలు కర్ణుడు ఏం చేశాడు, అదంతా కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూసుకుందాం. సో ఎప్పుడైతే ఈ ఈ విషయం చెప్తాడో అప్పుడు కర్ణుడు మళ్ళీ దుష్ దుర్యోధనుడితో అంటాడు, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అర్జునుడికి తెలియకుండా చూసుకోవాలి. మనం పది మంది వెళ్ళి ఒకేసారి సాత్యకి మీద పడుతున్నాం అనేటువంటి విషయం అర్జునుడికి తెలిసిందా అర్జునుడు అగ్గిపిడిగైపోతాడు. కాబట్టి ఒక పని చేయి దుర్యోధన, కొంతమందిని అర్జునుడు ఇటువైపు రాకుండా బలగాన్ని పంపిద్దాం మనము, మిగిలిన వాళ్ళము అంటే నువ్వు నేను మిగిలినటువంటి వాళ్ళు మనం అందరం కూడా సాత్యకి మీదకి ఒక్కసారిగా యుద్ధానికి వెళ్దామని చెప్తారు. సరే అంటాడు దుర్యోధనుడు. వెంటనే శకుని శకుని దుశ్శాసన్ని పిలిచి, మీరు వెంటనే పదివేల ఏనుగుల్ని పదివేల రథాల్ని అలాగే మన తమ్ నా తమ్ముళ్ళందరినీ కూడా, మిగిలిన వాళ్ళని దుశ్శాసనతో అంటాడు, మన తమ్ముళ్ళందరినీ కూడా తీసుకుని అర్జునుడి దగ్గరికి వెళ్ళు, ఎలా అయినా సరే అర్జునుడు ఇటువైపు రాకుండా చూడు అంటాడు. అనేసి కర్ణుడు దుర్యోధనుడు మిగిలిన వాళ్ళకు కూడా చెప్పేస్తారు, మనం అందరం కలిసి సాత్యకి మీదకి ఇంకా వెళ్ళిపోదాము అని చెప్పేసి. కానీ ఇక్కడ వీళ్ళ ఏదైతే పన్నాగం ఉందో అది ఫలించదు. ఎందుకంటే అభిమన్యుడి సమయంలో ఎవరు వచ్చే అవకాశం లేదు. అభిమన్యుడిని దొంగ దెబ్బ తీయగలిగారు కానీ సాత్యకిని దొంగ దెబ్బ కట్టలేకపోతారు. ఎందుకంటే ధర్మరాజు పెద్ద ఎత్తున సాత్యకిని రక్షించడానికి ఆ ఏదైతే సైన్యం ఉందో సైన్యాన్ని పంపిస్తాడో, అంతకంటే ముఖ్యంగా అసలు అర్జున మన సాత్యకి వజ్రాయుధంలాగా యుద్ధం చేస్తాడు. ఎవరు వస్తే అది అది కర్ణుడు కాదు, అశ్వత్థామ కాదు, ఎవరని కాదు, ఎవరు కూడా సాత్యకి ముందు నిలవలేరు అన్నట్టుగా యుద్ధం చేస్తుంటారు. మరోవైపు మిగిలినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇటు అర్జు అశ్వత్థామ కానీ కృపాచార్యులు కానీ ద్రోణాచార్యులు కానీ వీళ్ళందరూ కలిసికట్టుగా అభిమన్యుడి మీద పడేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించదు. ఎందుకంటే ఇటు దుష్టజుముడు ద్రోణాచార్యులు ద్రోణాచార్యులతో యుద్ధం చేస్తుంటాడు, అటు మిగిలిన వాళ్ళు ఇప్పుడు శిఖండి ఉన్నాడు, దుష్టజుముడు ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఉన్నారు, అర్జునుడు ఉన్నాడు, భీముడు, నకుల సహదేవులు, ధర్మరాజు, వీళ్ళందరినీ కూడా ఒక్క దగ్గరికి కర్ణుడి పథకం ప్రకారం వీళ్ళందరికీ ఒక్క దగ్గరికి వచ్చే పరిస్థితిని కల్పించారు. ఎవరికి వాళ్ళంటే నాతో యుద్ధం చేయంటే నాతో యుద్ధం చేయనట్టుగా వాళ్ళని తీసుకెళ్ళిపోతారంటే వాళ్ళందరూ కలిసి ఒకేసారి సాత్యకి మీద పడేటువంటి పరిస్థితులు అక్కడ ఉండవు. సో అలా అది అది ఖచ్చితంగా ధర్మరాజు ప్లానింగ్ అనుకోవచ్చు మనం. సో ఆ రకంగా సాత్యకి యుద్ధం చేస్తుంటాడు. మరోవైపు కర్ణుడు ఎవరైతే మిగతా సాత్యకి సంబంధించి సాయం చేయడానికి వస్తున్న సైన్యం ఉందో వాళ్ళని తరుముకుంటూ వెళ్తుంటాడు. దీంతో దుర్యోధనుడు ఏం చేస్తాడు, సాత్యకి మీదకి వెళ్తాడు. దుర్యోధనుడికి సాత్యకి మధ్య యుద్ధం అద్భుతంగా జరుగుతుంది. కానీ దుర్యోధనుడి గుర్రాల్ని ఆ